పోయేంత వరకు టీడీపీలోనే అనకపల్లి టీడీపీ కార్యకర్తలతోనే ఉంటాను టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు సిరస వహించడమే నా కర్తవ్యం రాష్ట్ర భవిష్యత్తు భావితురాల వారి కోసమే టీడీపీ జనసేన అని రెండు మూడు రోజుల్లో శుభవార్త వస్తుందని ఆశాభావం వ్యక్తం టీడీపీ కార్యకర్తలందరూ సమన్వయం పాటించండి అపోహలు వద్దు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వడమే లక్ష్యంగా పనిచేస్తాను నాయకులు చెప్పే అబద్దాలు నమ్మద్దు టిడిపి శ్రేణులను కోరిన మాజీ శాసనసభ్యులు నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జ్ పిలా గోవింద సత్యనారాయణ చెప్పారు మీరు సమయం పాటించండి మీ పైన ఎవరో వ్యక్తులు వచ్చారు వేయం భయపడవు నువ్వు మారవచ్చు నాకు కూడా నమ్మకం లేదు సమయం పాటించవు నేను విషయాన్ని స్పెషల్ కేసుకి తీసుకొని నా ప్రయత్నం నేను సిన్సియర్ చేస్తాను అంటేప్పుడు తమ్ముడు ఒకటి చెప్పాడు మమ్మల్ని అడగండి సార్ ఏ నిర్ణయం తీసుకుని మా నిర్ణయం అదే కానీ అనకాపిల్లో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు కూడా గెంతులు గెంతు వాళ్ళు ఎవరు కాదు సార్ అందరూ కూడా తెలియజేసి బ్లడ్డే మా అందరూ మళ్ళీ ఇప్పుడు కూడా మార్పు రాశారు మా ఆలోచన మీరు ముఖ్యమంత్రి అవ్వాలా అని మా తమ్ముడు చెప్పారు నేను కూడా అదే చెప్పాను చెప్పిన తర్వాత ఇరవై ఇద్దరు విషయాలు ఇప్పటితో చెప్పిన ఆయన ఎంతసేపు విజయవాడకి వైజాగ్కి పాజిటివ్ డిస్కషన్ అని చెప్పి విజయవాడ అయితే చెప్పి సార్ నేనేం చేయలేనని చెప్పి సార్ నేనేం చేయలేని మీరు అర్థం చేసుకోండి అని చెప్పారు వైజాగ్ అయితే ప్రయత్నిస్తారు మీరు కొద్ది సమయం పాటించారు మీరు ఏ నేమైనా తీస్తే మీ అన్న కట్టుబడి చెప్పడం జరిగింది మీ అందరికి కూడా పేరు పేరునే చెప్తాను ఒక రెండు రోజులు వీటికి చెప్తాం మరలా సార్తో సిటీగా ఉంటారు అంతవరకు ఎప్పుడు కూడా మన పార్టీని డ్యామేజ్ చేయకూడదు గతంలో కొందరు చేశారు అయి తగలసి తగలి దైతో అన్న పనులు చేయొద్దు దో మన టార్గెట్ అంతేంటి ఈ ఐదు సంవత్సరాలు ఎవరి గురించి పోలడం ఈ సైకోనాకుడు గురించి పేరు ఈ సాగనం సాగనంపాలని అందరూ కష్టపడాలి ఎన్నో కేసులు ఎన్నో ఇబ్బందులు ఈ ల్యాండ్ పూలింగ్లు ఎన్నో ఇబ్బందులు ఎన్నో అవమానాలు ఎన్నో పోలీస్ కేసులు నేను కలాలని చూస్తారు మీరు ఫేస్ చేశారు అది దైతో మీరు అందరూ కూడా ఒక సమయం పాటించి రెండు మూడు రోజులు కబరొస్తారు ఏదైనా మనందరూ కలిపి మన అధినాయకుడి చెప్పిన ఆలోచన మేరకు ఒక నిర్ణయానికి వద్దా మీరు తొందర పడకండి ఎవరిదారు తోళ్ళ ఆడకండి మన పార్టీ డ్యామేజ్ జరిగితే ఒకసారి కొండ ఎత్తేస్తే ఆ కొండ చిదిగిపోయింది అనుకో అది మళ్ళీ అతుకుపోదు వాటర్ నాడి కొండలాడు మట్టి కొడలాడదు అంత స్మూత్ గా ఉంటారు వాటర్ ఎందుకంటే అన్ని పాజిటివ్గా ఉన్నాయి ఈ రోజు ఈ వైఎస్ఆర్ సిపి పాలనలో ఎంతో మంది బలయ్యారు ఆ రోజు నేను ఎమ్మెల్యే పదమూడు వేలు ఫలిసిస్తుంది అందరూ గురయ్యారు నా నిజంగా నేను గెలిచినప్పుడు ఆనందం అనిపించలేదు మన సీట్ లేదు అన్నప్పుడు మీరు చూపించిన మమకారం అభిమానులు జీవితంలో మీ కూడా పేరు ఎన్ని జరిగిన తర్వాత మీరు రుణం తీర్చుకోరు నా మీద ఉన్న మమకారం అయితే ప్రతి గ్రామాల్లో కూడా ఒక చర్చ అంత మమకారం చూపించారు దాని తర్వాత దరిలో మీ అందరికీ చెప్పాలి దానికి చెప్పడం గురించి మంగళవారం నా నేను మాట్లాడిన యాక్చువల్గా మంగళవారం వచ్చేసరికి నాకు సెంటిమెంట్ మంగళవారం విసరికి అందుకే మన విజయవాడ ఫోన్ చేశారు పెద్దద ఫోన్ చేశారు గోధులు నీకు ఏమాత్రం అవకాశం ఉన్న విజయవాడ అవకాశం అవకాశాలు తమ చెప్పి దొరక వస్తున్నాయి ఇల్లం నాతో పాటు మన జిల్లా నాయకులు మన అందరి నాయకులు అయ్యన పార్టీ గారు కూడా తమ్ముడు నేను వస్తాను చెప్పేసి ఆయన వచ్చారు ఆయన వచ్చి దొరిక లెవెన్ థర్టీకి విజయవాడ రావడం లెవెన్ థర్టీకి వెళ్ళా ముందు అయ్యను కానీ ముందు లోపల ఒక్కరు వెళ్ళి నేనేది ఇది తీసుకొచ్చారనుకుంటాను జెండా మార్చి జెండా పార్టీ ఇంకో జెండాలోకి వెళ్ళిపోరండి ఆ రోజు మా నాన్నగారు యాజ్ ఏ సర్పంచ్ బిందుతు సర్పంచ్ల లా తెలుగుదేశం పార్టీ స్టార్టింగ్ డే నుంచి ఈ రోజు మా కుటుంబం అదే పార్టీలో కొనసాగుతుంది ఎప్పుడు కూడా పార్టీకి మేము ద్రోహం చెయ్యము పార్టీ ఏదైతే ఆదేశాలు జరిగిందో ఆదేశాలకు అనుగుణంగా ఆ రోజు అలా నందమూరి తారక రా ఈ రోజు చంద్రబాబు కానీ రేపు రాబోయే రోజుల్లో మా యువనాయకుడు నారా లోకేష్ కానీ వాళ్ళ నాయకత్వంలో సౌకర్ అలాగే ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే మా నాయకులు మా స్నేహితులు కూడా ఎవరు మారరు ఎందుకంటే మా నాయకులు ఐదు సంవత్సరాలు ఎన్ని కష్టాలు పడ్డారో చూసాను చాలా కష్టాలు పడ్డారు ఆరు వేల తొమ్మిది వందల మందికి మా తెలుగుదేశం పార్టీ కొండం సభ్యులు ఇంట్లో పిచ్చి తీసినా ఒక్కడ రాజీ పడలేదు ఒక్కడ కూడా రాజీ పడలేదు అలాగే ఎన్ని ఒత్తులు ఇచ్చినా అలాగే ల్యాండ్ విషయాలు కూడా చాలా ఇబ్బంది